Sun 1 News. Warangal నగరంలో 29వ డివిజన్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి మరియు వార్డు సభ్యులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న పథకాల్లో భాగంగా పశ్చిమ నియోజకవర్గానికి ఎక్కువ అభివృద్ధి పనులు ప్రభుత్వం అధికంగా నిధులు ఇస్తుంది. ఇందిరమ్మ ఇండ్లతో పేదల చిరకాల స్వప్నం నెరవేర్చడం నా బాధ్యతగా నేను భావిస్తున్నానని, ఇది ఓటు వేసిన ప్రజలకు రుణం తీర్చుకునే తరుణమని, వారి ఆశల్ని వమ్ము చేయకుండా 3500 పేదలకు ఇండ్లు అందించాల్సిన బాధ్యత నా భుజాలపై ఉందని అన్నారు.
వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో 29వ డివిజన్లో ఇందిరమ్మ ఇల్లు ముగ్గులు పోసి పండుగ వాతావరణాన్ని ఉండే విధంగా ఏర్పాటు చేసినటువంటి మేయర్ గారు గుండు సుధారాణి గారు, పెద్దలు బుద్ధ జగన్ గారు, డివిజన్ ప్రెసిడెంట్ గారు మరియు ఇతర అందరూ కూడా ఇలా పాల్గొనటం. మరి ఇన్నేళ్ల కాలంలో ఇందిరమ్మ ఇల్లు అనగానే బడుగు బలహీన వర్గాలు పేదలకు ఇలా ఎంటికలు నిల్చునే విధంగా ఉంటుంది. అలా మీరు చూడండి, ఏ ఊరికి పోయినా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఉండదు. గత 10 ఏళ్లలో మేము ఇలా ఇది సెలబ్రేట్ చేసుకుంటూ గతంలో చేసిన తప్పులను కూడా వేలెత్తి చూపించటం మా బాధ్యత. ప్రజలందరూ గమనించాలి దీన్ని. గతంలో 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క ఇల్లు ఎవరికైనా ఇచ్చిండ్రా చూపియండి. ఒకటే ఇల్లు, రెండో ఇల్లు అడగ నేను, ఒక్క ఇల్లు. మేము ఇవాళ 3500 ఇండ్లని ఇలా ఒక్కొక్క నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. ఇవాళ అర్హులైన ప్రతి ఒక్కరికి అప్లై చేసుకోండి, మీకు అర్హతలైతే తప్పకుండా మీ ఇంటికి పిలిచి తీసుకొచ్చి ఇస్తామని చెప్పి మేము మనవి చేస్తున్నాం. అంటే అభివృద్ధి అనేది ఒకరు చెప్తే చేసేది కాదు, స్వయాన ఆలోచన ఉండాలి. ప్రజలు ఓట్లేసి గెలిపించినప్పుడు వారికి మనం న్యాయం చేసే విధంగా అయితేనే ఉండాలి. ఇది ఒక వ్యాపారం అయిపోయింది. ఏది ఎలక్షన్ అనగానే నిల్చోవటం, 10 పెట్టడం, 20 సంపాదించుకోవటం, ప్రజల మీద పడి తినటం. అంటే 10 ఏళ్ళు వృధాగా పోయి ఇవాళ ఇండ్లు లేని నిరుపేదలని వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో చాలా మటుకు పెంచిండ్రు. ఈ 10 ఏళ్ల కాలంలో పిల్లలు కూడా పెద్దోళ్ళు అయి డబుల్ అయిపోయింది. ఇవాళ వాళ్ళందరికీ కూడా మేము ఇండ్లు ఇవ్వటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు వీరు చాలా పెద్ద ఎత్తున ఫస్ట్ మొట్టమొదట బడుగు బలహీన వర్గాల సంక్షేమానికే ప్రాధాన్యత, అందులో ముఖ్యంగా వరంగల్ జిల్లాకు, అందులో వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి ప్రతిదీ కూడా మేము కలిసికట్టుగా అందరం ఒక టీం వర్క్గా చేసుకుంటూ పేదవాడికి ఇల్లు లేదు అనే ఇది లేకుండా ఈ 5 ఏళ్ల కాలంలో రోడ్లు లేవు కానీ ఇంకేవి లేవు అనుకుంటా అన్నీ కంప్లీట్ చేయడానికే పొద్దుగా లేస్తే మేము డివిజన్లలో తిరుగుకుంటూ ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తున్నాం.
ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు నేను ఇక్కడ ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా ఇల్లు కావాలని గత 10 ఏళ్ళుగా వాళ్ళు కోరినప్పటికి కూడా ఒక్క ఇల్లు కూడా రాని పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు పేదల సంక్షేమమే ధ్యేయంగా ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూసుకుంటూ ఈరోజు ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం, ఈరోజు ఇక్కడున్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికి కూడా ఇందిరమ్మ ఇల్లు రావడం నిజంగా చాలా సంతోషం. నేను ఎమ్మెల్యే గారు వారు చెప్పిన విధంగా ఆ రోజు ప్రొసీడింగ్స్ ఇచ్చేటప్పుడు అందరికీ నిజంగా ఒక పండుగ రోజులాగా వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినాం. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా నిజంగా ఇంట్లో ఉన్నటువంటి మహిళల పేర్ల మీదనే ఇచ్చినాం. ఈ శ్రీదేవి అనే ఆమె పేరు మీద ఇచ్చినాం. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఇందిరమ్మ ఇండ్లు అన్నది స్వచ్ఛంగా పారదర్శకంగా ఇస్తుండ్రు. ఎవరు ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా చూసుకునే విధంగా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అదే విధంగా అందరూ కూడా పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల ఎవరు మిస్ అయినా ఇది దశల వారీగా, ఇది కంటిన్యూస్ ప్రాసెస్. మాకు రాలేదు మాకు వచ్చింది అన్నది కాదు, వచ్చిన వాళ్ళు కాదు రానోళ్ళది కూడా వాళ్ళు నిజంగా బెనిఫిషరీ అయితే తప్పకుండా వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. ఇందులో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వడానికి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. ఈ డివిజన్ని ప్రత్యేకంగా దృష్టిలో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఇక అభివృద్ధి విషయానికి వస్తే 29 డివిజన్ అన్నది మేజర్ స్లమ్. ఇందులో 90% స్లమ్ ఏరియా, అన్నీ కూడా పాత కాలువలు, పాత రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా అధ్వానంగా ఉండేది. ఇప్పుడు డ్రైన్లు కానీ అటు రఘునాథ్ కాలనీ పెద్ద డ్రైనేజ్ కూడా దాన్ని కూడా కట్టడం, ఇప్పుడు దాన్ని అవతల సైడ్ పోయే విధంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మళ్ళీ ఒక 75 లక్షల నిధులతోటి అక్కడ కూడా కల్వర్ట్ కట్టి చేయడం జరుగుతుంది. ఇది రామన్నపేట మునగకుండా గతంలో వర్షాలలో అటు కాల్వతోటి ఇటు మునగడం జరిగింది పోతనా డ్రైన్ తోటి. ఆ డ్రైనేజీని కూడా పెద్ద ఎత్తున కట్టడానికి కంటిన్యూస్గా మేము చేస్తున్నాము. రాబోయే వర్షాకాలంలో ఈ ప్రాంతం మునగకుండా ప్రయత్నాలు మన ఎమ్మెల్యే గారు వారి ద్వారా మేము కార్పొరేషన్ నిధులతోటి మేము చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అన్న ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. అంటే పాత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం కొంచెం బెటర్ అని.
మాకు ఇల్లు లేక చాలా సంవత్సరాలు అవుతున్నది. ఇందిరమ్మ పథకం కింద మాకు నామినీ రాజేందర్ రెడ్డి సారు ఇప్పించిండ్రు. సదా సంతోషంగా ఉన్నది. మాకు.